అంటే ఈ ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడు కానీ అవి సక్సెస్ కావట్లేదు. ఎందుకు సక్సెస్ కావట్లేదు అని అంటే ఆయన నమ్మట్లేదు ప్రజలు ఎవరు కూడా. అంటే ప్రజలంటే ఇన్వెస్టర్స్ ఆయన నమ్మినప్పుడు నిజంగానే అది రిజల్ట్ అనేది వస్తుంది. ఇన్వెస్టర్స్ ఆయన నమ్మడం లేదు కాబట్టి ఆయన 4.5 లక్షల కోట్ల ఒప్పందాలు చేసుకున్నా కూడా 2,500 రూపాయలు కూడా రాలేదు, 2,500 కోట్లు కూడా 2,500 కోట్లు కూడా రాలేదంటే ఇన్వెస్టర్స్ కి ఆయన సాటిస్ఫాక్షన్ కల్పించట్లేదు, ఇన్వెస్టర్స్ ఆయన నమ్మట్లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే ప్రకాష్ గారు, మొత్తానికి కవితారావు వర్సెస్ మాధవరం కృష్ణారావు ఈ ఇష్యూలో మొత్తానికి మాధవరం కృష్ణారావు చేసిన కామెంట్స్ కావచ్చు, అదే క్రమంలో కల్వకుంట్ల కవిత చేసిన కామెంట్స్ పై మీరు ఏమైనా కామెంట్ చేస్తారా?
ఏంటంటే ఇప్పుడు మాధవరం కృష్ణారావు చెప్పేది చాలా కరెక్ట్ అండి. అవి ఐడిపిఎల్ భూములు ఏవైతే ఉన్నాయో కుత్బుల్లాపూర్ ల్యాండ్స్ వల్ల ఓవర్లాప్ అయినాయి. ఈ ఓవర్లాప్ కావడం వల్ల ప్రైవేట్ భూములు అని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు. అవి ప్రైవేట్ భూములు కాదు, అవి ఐడిపిఎల్ భూములు. వాటిని హైకోర్టులో కూడా రిట్టేశారు ఎవరు, మన కృష్ణారావు గారు, మాధవరం కృష్ణారావు గారు. అయితే హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ప్రభుత్వం ద్వారా కలెక్టర్ మీద ఒత్తిడి తెచ్చి ఆ భూములను కొలవనీయట్లేదు. ఒక్కసారి ఆ భూములను కొలిసినట్టయితే గతంలో కేసీఆర్ తోని బలవంతంగా కేటీఆర్ తోని ఒత్తిడి తెచ్చి ఎన్ఓసి తీసుకున్నది, అది కూడా తప్పే. కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ ఈమె ఒత్తిడికి లొంగి ఎన్ఓసి ఇవ్వడం కూడా తప్పే. ఇప్పుడు ఈయన కూడా మాధవరం కృష్ణారావు చెప్పినట్టుగా ఈ రేవంత్ రెడ్డి ఇవ్వడం కూడా తప్పే. ఇది వీళ్ళకి ఆ రోజు ఆ సీఎంను పక్కదారి పట్టించింది, ఈ రోజు ఈ సీఎం మీద ఒత్తిడి తెచ్చి తనకు అనుకూలంగా మార్చుకుంటున్నది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఆమె నిజాయితీ ప్రూవ్ చేయదలుచుకుంటే కలెక్టర్ దగ్గర సర్వేను ఆపకూడదు. ఇప్పుడు హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినాక కూడా కలెక్టర్ మీద ఒత్తిడి తెచ్చి సర్వే చేయకుండా ఆపుతున్నారు. సర్వే చేస్తే అవి ఐటీపీఎల్ భూములు అనేది తేట తెల్లమైతాయి. కాబట్టి వాళ్ళు మాయ మాటలు చెప్పి ప్రజలను పక్కదారి పట్టేయడము, నమ్మించే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. అది చట్ట ప్రకారంగా రెవెన్యూ పరంగా అన్ని బాజాప్తా చేసుకున్న తర్వాత ఆమె నిరపరాధి అని నిరూపించుకుంటే ప్రజలు నమ్ముతారు. ఆమె పార్టీ పెట్టబోతున్నదని చెప్తున్నది, ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నది. మరి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న వ్యక్తి వాస్తవాలను దాయనీయద్దు కదా. ఆడ ముందుకు వచ్చి సర్వే చేయండి, నేను కూడా ఉంటా అని చెప్పాలి. కానీ ఆ భూములను చౌకగా కొట్టేయడానికి ఇట్లా చేయడం ఏంటి? గతంలో కేసీఆర్ ఇచ్చిన ఎన్ఓసి వల్ల కూడా కొంత లబ్ధి పొందింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా 10 ఎకరాలు రేవంత్ రెడ్డి ద్వారా తీసుకుంటున్నది. గజానికి 1 లక్ష 2 లక్షల దగ్గర ఈ స్కామ్ కాకపోతే ఏమైందండి ఇది?
మేము మా జీవితంలో అనుకోలేదు కేసీఆర్ ఇంట్లో పుట్టిన వ్యక్తి ఇంత దిగజారుతుంది అని చెప్పి.
అదే ప్రకాష్ గారు, అదే క్రమంలో ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కూడా ఆరోపణలు చేస్తుంది కదా, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వీటన్నిటిపై కూడా విచారణ చేయాలి, వీళ్ళంతా చెరువులు కబ్జా చేశారు, అక్రమంగా స్థలాలు కొట్టేశారు, ఇట్లాంటి కామెంట్స్ అన్ని కూడా చేస్తున్న క్రమంలో వాస్తవానికి నిజంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై చేస్తున్న ఆరోపణలపై మీ కామెంట్ ఏంటి చెప్పండి సార్.
ఎవరు నమ్మట్లేదు. దాని మీద నేను ఎందుకు కామెంట్ చేయాలి? ఆమె మాటలు ఎవరన్నా నమ్మినట్టయితే నేను కామెంట్ చేయాలి. ఆమె మాటలను ఎవరు నమ్మడం లేదు. ఇప్పుడు లిక్కర్ కేసులో 4 నెలలు జైల్లో ఉండొచ్చిన ఆమెను, నిజామాబాద్ లో ఎన్నుకున్న ప్రజలు తిరస్కరించిన ఆమెను, సొంత తండ్రి పార్టీ నుంచి వెళ్ళగొట్టిన ఆమెను ఎవరు నమ్ముతారండి? ఏం విలువ ఉంటుందో ఆమె మాట్లాడిన మాటలకు?
ఓకే ప్రకాష్ గారు, ఇప్పటి వరకు ఆమె తెలంగాణలోని మాజీ మంత్రులు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, నిరంజన్ రెడ్డి, వీళ్ళందరిపై కామెంట్ చేశారు. ఇప్పుడు గ్రేటర్లో జనంబాట జాగృతి జనబాటతో ఆమె చేస్తున్న కార్యక్రమాలు ఇప్పుడు తాజాగా ఆమె బీఆర్ఎస్ పార్టీని కూడా విమర్శించే స్థాయికి వచ్చిందంటే ఖచ్చితంగా రేపు పొద్దున కేసీఆర్ పేరు కూడా తీసుకుంటారా? సో ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు ఆమె మాట్లాడే మాటలన్నీ కేసీఆర్ జరుగుతలేవట్నా? ఆమె టార్గెటే కేసీఆర్. కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను వాళ్ళ మీద ఒక చెడ్డ పేరు తేవాలి వాళ్ళకు. వాళ్ళు రంగంలో నుంచి పక్కకు తరిగితే నేనే సీఎం అయితా అని చెప్పి ఆమె అనుకుంటున్నారు. బట్ వాళ్ళ మీద వచ్చిన వాడికి వాళ్ళే జవాబులు చెప్పాలి. ఇంకా మౌనం మంచిది కాదు. ఎమ్మెల్యేలు అందరూ కూడా మాధవరం కృష్ణారావును ఆదర్శంగా తీసుకొని ఆమె వాళ్ళ మీద ఏవైతే విమర్శలు వస్తాయో వాళ్ళే తిప్పికొట్టాలి, లేదా వాళ్ళ మనుషులతోని వాటికి ఆన్సర్ జవాబులు చెప్పేయాలి. ఇంకా కేసీఆర్ కూతురులాగా చూస్తే మాత్రం భ్రష్టు పట్టిపోతుంది టీఆర్ఎస్.
ఓకే, ఒక 55 సంవత్సరాల వయసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ అంటే ప్రపంచ ఫుట్బాల్ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో మెస్సీతో ఆడడాన్ని మీరు ఎట్లా చూస్తారు చెప్పండి సార్.
అంటే నేనేమంటున్నా అంటే ఆయనకంత ఆట మీద మక్కువ ఉంటే మెస్సీతో ఆయన ఆడంగా ఎవరు వద్దన్నారు. కానీ ప్రభుత్వ సొమ్మును, సింగరేణి డబ్బులను, సింగరేణిలో ఉన్న కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ డబ్బులను ప్రజా ప్రయోజనాలకు కాకుండా కేవలం ఆటల కోసం 100 కోట్లు దుర్వినియోగం చేయడం అనేది దాన్ని ఎవరు కూడా అంగీకరించరు. చాలా అవసరాలు ఉన్నాయి. పిల్లలు విషాహారం తిని చనిపోతున్నారు. మరో పక్కన కనీసం మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. హాస్పిటల్లో మందులు లేవు, బస్తీ దవాఖాన్లలో మందులు లేక చాలా మంది రోగాల పాలవుతున్నారు. ఏమీ పట్టించుకోకుండా కేసీఆర్ గారు మొదలుపెట్టిన హాస్పిటల్స్ అన్ని మధ్యలోనే అయిపోతున్నాయి. 2 ఏళ్ళైనా కూడా వాటిని ప్రారంభించడం లేదు. నిమ్స్లో 2000 బెడెడ్ హాస్పిటల్ కూడా అట్లే ఉంది, అల్వాల్లో అట్లే ఉంది, ఇటు పక్కన ఈఎస్ఐ దగ్గర అట్లే ఉంది. ఏది ఏ పని చేయకుండా ఆ పాత టిమ్స్ హాస్పిటల్ కూడా ఇప్పటి వరకు మళ్ళీ ఓపెన్ కాలేదు. ఏది చేయకుండా ఆయనే ఈ 100 కోట్లు సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పి తీసుకొచ్చి సింగరేణి డబ్బులతో క్రికెట్ ఫుట్బాల్ ఆడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇప్పటిదాకా ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ముందుకు రాలేని రాహుల్ గాంధీ ఫుట్బాల్ ఆట చూడడానికి వస్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకుంటారు వీళ్ళు ఎట్లా మభ్య పెట్టిండ్లు, ఎట్లా ఆటలతోని కాలం గడుపుతున్నారు అనేది. వాళ్ళని కూడా ఫుట్బాల్ ఆడే రోజు దగ్గరకు వస్తుంది. సర్పంచ్ ఎన్నికల్లో ఆల్రెడీ ఫుట్బాల్ ఆడిండ్రు జనము, రేపు మిగతా ఎన్నికల్లో కూడా అదే జవాబు దొరుకుతుంది వాళ్ళకి.
ప్రకాష్ గారు, మొట్టమొదట విడతగా అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో మరి ప్రచారానికి సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ వాళ్ళు మరి ప్రచారం చేయకుండానే సుమారు 30-35% ఈ యొక్క బీఆర్ఎస్ మద్దతుదారులు గెలవడాన్ని ఎట్లా చూస్తారు? అదే క్రమంలో 60% మాత్రమే అధికార పార్టీ కాంగ్రెస్ మద్దతుదారులు గెలవడాన్ని ఎట్లా చూస్తారు? ఏం చెప్తారు?
అంటే ఇవాళ ప్రజల లోపల మాత్రం కాంగ్రెస్ మద్దతుదారులకు పెద్దగా సపోర్ట్ లేదండి. సరే, వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది కాబట్టి ఖర్చు పెట్టి కొంత మ్యానిపులేట్ చేస్తున్నారు. బట్ ఇది ఓన్లీ బీఫామ్స్ లేకుండా జరిగే ఎన్నిక కాబట్టి గెలిచిన వాళ్ళంతా మా వాళ్ళే అని ఇక్కడ చెప్తారు. బట్ అక్కడ ఊర్లలో పోతే తెలుస్తుంది వీళ్ళు ఏ పార్టీ సపోర్ట్ తీసుకున్నారు, ఏ పార్టీతో గెలిచారు అనేది ఊర్లో ఖచ్చితంగా బయటకు వస్తుంది. కాబట్టి ఇవాళ ఎవరు గెలిచినా కూడా రేపు ఎంపీటీసీలలో, జెడ్పీటీసీ ఎన్నికలలో బీఫామ్స్ తో పోటీ చేస్తారు. ఎన్ని జిల్లా పరిషత్లు వచ్చినాయి, ఎన్ని మండల పరిషత్లు వచ్చినాయి అనేది అది నిజంగా ప్రజల మద్దతు ఎటున్నది అనేది తెలుస్తుంది. కానీ జనరల్ గా అధికార పార్టీకే